భక్త ప్రహ్లాదుని కథ. ఒకప్పుడు హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతడు చాలా బలవంతుడు. దేవతల మీద కోపంతో వారిని కడతేర్చాలనే ఆలోచనతో ఉండేవాడు. అతని శత్రువు శ్రీ మహావిష్ణువు. ఎందుకంటే విష్ణువు అతని సోదరుడు హిరణ్యాక్షుణ్ణి చంపాడు. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని తపస్సు చేసి వరం పొందాడు. నన్ను మానవుడు గాని జంతువు గాని చంపలేదు. పగలు కాదు, రాత్రి కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, ఆయుధంతో కాదు అని ఆ వరం వల్ల అతనికి మరణం దాదాపు అసాధ్యంగా మారింది. దీంతో అతడు ఎవరినీ భయపెట్టకుండా దేవుళ్లను కించపరిచేవాడు. అతని కుమారుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు చిన్న వయస్సులోనే విష్ణు భక్తుడు. అతని గురువు స్కందులు రాక్షసులు అయినా ప్రహ్లాదుడు మాత్రం ఎప్పుడూ ఓం నమో నారాయణాయ అనే జపం చేసేవాడు. హిరణ్యకశిపుడికి ఇది నచ్చలేదు. అతని కోపంతో కుమారుణ్ణి గద్దలతో వేయించాడు, విషం ఇచ్చాడు, పాముల మధ్య పెట్టాడు, కొండ మీద నుంచి నెత్తిన పడేశాడు. కానీ ప్రతిసారి విష్ణువు ప్రహ్లాదుణ్ణి కాపాడాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు అడిగాడు, నీ విష్ణుడు ఎక్కడ ఉన్నాడు? ప్రహ్లాదుడు నవ్వుతూ చెప్పాడు, నాన్న, ఆయన ఎక్కడ లేడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అని అన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని కొట్టాడు. ఆ స్తంభం నుండి నరసింహస్వామి అరువెనక్కల రూపం, అర్ధమృగం, అర్ధ మానవ రూపంతో బయటకు వచ్చాడు. సూర్యుడు అస్తమించకుండా ఉండే సంధ్యాకాలంలో పగలు కాదు రాత్రి కాని వేళ ఇంటి తలుపు మీద ఉన్న పీఠంపై ఇంట్లో కాదు బయట కాకుండా తన నఖాలపై ఆయుధం కాదు హిరణ్యకశిపుణ్ణి గోళ్లతో చీల్చి చంపాడు. ప్రహ్లాదుడు దండం పెట్టి నమస్కరించగానే నరసింహస్వామి శాంతించాడు. దీని సందేశం, దేవుని మీద నిజమైన భక్తి ఉంటే ఎంతటి కష్టమైన పరిస్థితిలో అయినా దేవుడు మనతోనే ఉంటాడు. మన నమ్మకాన్ని పరీక్షిస్తాడు కానీ వదలడు. వెంటనే హిరణ్యకశిపుని కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి, దేవునిపై నిజమైన భక్తి ఉంటే ఆయన ఎప్పుడూ మన వెంటే ఉంటాడు. ప్రహ్లాదుడి నిస్వార్థమైన భక్తి మనకు ఆదర్శం కావాలి.